మన హీరోయిన్ ఎవరు? ఆ, నేను కరెక్ట్ పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు అవుతాను సినిమా చూడక. అదేంది, ఏం బలి వచ్చింది? బాహుబలి. ఆ ఆ బలి ఈ బలి కానీ నేను చూడలే. ఎందుకు చూడలేదనంటే ఇప్పుడు ఆ స్టోరీ రాసింది ఎవడు? ఆ? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉన్నారు కదా, చిన్న క్వశ్చన్ అడుగుతా, నాకు డౌట్. ఓజీ సినిమా హీరోయిన్ ఎవరు? హీరో. అదిగాక వాళ్ళను కార్లలో జీపులలో తీసుకొని పోయి అక్కడ దానికి ఫైట్ మాస్టర్ ఎవడు? ఆ సినిమాలో పాటలు పాడింది ఎవడు? ఆ సినిమాకు పాటలు రాసింది ఎవడు? ఆ సినిమాకు మ్యూజిక్ కొట్టింది ఎవడు? ఇది తెలియదు మనకు. వీళ్ళందరూ ఉంటేనే వాళ్ళు హీరోలు అవుతారు, వీళ్ళందరూ లేకుంటే హీరోలు కారు. అదే మన డాడీకి మమ్మీకి నటించమని ఎవరు చెప్పరు. ఒక హీరోయిన్ ఉంటది, ఎవ్వతన్నా దాన్ని ఏడుమన్నప్పుడు ఏడుతుంది, నవ్వమన్నప్పుడు నవ్వుతుంది. ఎవరు చెప్తారు అట్లా? డైరెక్టర్ చెప్తాడు. అంటే దాని బతుకంత సినిమా కొరకు డైరెక్టర్ చేతుల్లో రాలేదా? మీరు ఈ రోజు నుండి ఈ రోజు నుండి రేపు బొందలు పడే వరకు లేదా కార్టూన్ మీద పెట్టి కాలేసే వరకు కూడా మీ హీరో ఎవరు అని అంటే ఇక్కడ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళు మీ హీరో ఎవరంటే మా డాడీ అనాలి, మా హీరోయిన్ ఎవరంటే ఎవరంటారు? మమ్మీ అనాలి. కానీ సాయి పల్లవి, సమంత అని బుచ్చపుల్ల పేరు చెప్పొద్దు. ఆ బుచ్చపుల్ల పేరు చెప్ప అంటే ఒక కాలేజీలో రాసిన సార్ చూసినా మీరు రాసినట్టు, ధైర్యవంతులతో తిరిగితే నీకు ధైర్యాన్ని నేర్పిస్తారు అని రాసింది. ఎక్కడంటే మొన్న మొన్న మేము పోయినాం కదా ఎల్లారెడ్డి, ఎల్లారెడ్డి సోషల్ వెల్ఫేర్ అక్కడికి పోతే నేను చదువుతా అట్లాంటి పోయిన తర్వాత నేను చాలా ఇంట్రెస్ట్. ఎవరితో తిరుగుతావు? అందరితో తిరుగుతావు, కానీ నీ ఆలోచన నీకుండాలి, అవునా? కాబట్టి మా చిన్న పిల్ల పైన ఒక పాట రాసిన, ఒక్కసారి సైలెన్స్, గట్టిగా చప్పట్లు. మా చిన్నపిల్ల ఆరో తరగతి చదివే పిల్ల ఘోరంగా బలైపోయింది. వాడు కూడా దొరికింది, అయిపోయింది. వాడు కూడా జీవితాంతం జైల్లో ఉన్నాడు, అయిపోయింది. వానికి వానికి జీవిత ఖైదు పడ్డదంటే వాడు బతికున్నంత కాలం జైల్లోనే ఉంటాడు. నిర్ధారణ అయిపోయింది కదా. ఒకవేళ వాళ్ళిద్దరు మొత్తం పెద్దగా అయిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండితే మేము జీవితంలో కలిసి ఉంటామని అంటే అప్పుడు వాళ్ళకు లెక్క. కానీ అప్పటి వరకు ఈ అమ్మాయిని ఉంచుతారా? వాడు జైల్లోనే ఉంటాడు. కాబట్టి ఇంకొకటి ఏంటంటే కేసు పిల్లలు గౌరవనీయులు, నా పేరు రామంచ తిరుపతి అన్న హెడ్ కానిస్టేబుల్, నాకన్నా సీనియర్ హెడ్ కానిస్టేబుల్ అన్న శేషరావు గారు, తమ్ముడు భూమన్న కానిస్టేబుల్, ఇంతకుముందు పోయిన అమ్మాయి కూడా కానిస్టేబుల్. ఈ భరోసా పిల్లలు వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీలే. మేము మీ దగ్గరికి ఇంతమంది గవర్నమెంట్ ఎంప్లాయీలు వస్తున్నామంటే టైం పాస్ కాదు. మా చిన్నారి తమ్ముళ్లకు దారి తప్పే తమ్ముళ్ళు ఎవరో ఒకరు ఉంటారు. ఆ దారి తప్పే తమ్ముళ్లను దారిలో పెడదామని వచ్చినాం అంతే. సేమ్ మళ్ళా ఇంకొక మూడు సంవత్సరాల పాప, ఎన్ని సంవత్సరాల పాప?
మూడు సంవత్సరాల పాప మన రోడ్ల పక్కన డేరాలు పరదలేసుకొని పండుకుంటారు కొంతమంది, బోళ్ళు అమ్ముకొని రకరకాల బిజినెస్లు చేసుకుంటారు, బొమ్మలు అమ్ముకుంటారు, అవునా? అయితే వాళ్ళ వృత్తి ఏంటంటే వెంట్రుకలు అమ్ముకుంటారు వాళ్ళు, వెంట్రుకలు కొంటారు, సారీ వెంట్రుకలు కొంటారు అంతేనా? మన మమ్మీ ఇంటికలు వారేనేది మూట కట్టి కవర్లో పెడుతుంది, చిన్న చిన్న కటోరలు అవి ఇవి వస్తాయని. మా ఇంట్లో కూడా ఈ ఇంటికలన్నీ ఏంటంటే నీకేమైనా అవన్నీ తీసి కవర్లో పెట్టమంటారు, అవునా? వాళ్ళ వృత్తి అది నాని. వాళ్ళ వృత్తి అదైతే వాళ్ళ ఇద్దరి భార్య భర్తల మధ్యలో తిరిగి తిరిగి వస్తే ఆ పాప పండుకున్నది. మూడు సంవత్సరాల పాప పండుకుంటే ఒక విధవ, పద్దెనిమిది సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు నరుంటాడు వాడు. ఆ పాపను ఎత్తుకొని పోయి ఆ పాపను ఖరాబ్ చేసిండు వాడు, ఆ పాపను చంపేసిండు, చెట్ల పొదలలో వేసిండు. మూడు సంవత్సరాల పాప ఆమె ఏడ్చి ఏడ్చి ఒర్రి ఒర్రి చచ్చిపోయింది. మళ్ళా ఆ పాప ఎక్కడున్నదో అని తిరిగితే ఎక్కడ కూడా దొరకలే. మళ్ళా పోలీసుల సహాయం తీసుకుంటే తిరిగితే అక్కడ బ్లూ కోటు పోలీసు వాళ్ళు అందరూ పోయి తిరిగితే ముళ్ళ పొదలలో చీమలు పట్టి ఆ పాప ఉంది. కాబట్టి ఈ ఘోరాలు నేరాల గురించి కొద్దిగా మీకు అర్థం కావాలని చెప్తున్నా అంతే. మీరు అడగండి, అనేక రకాల పాటలు పాడతా నేను. మరి ఆ చిన్నపిల్ల పైన, ఈ ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి పైన మా సార్లు చెప్పారు, మాటలు చెప్తే ఎంతమంది అని చెప్తారు, పాటలలో మన పిల్లలకి ఎక్కువ వెళ్ళిపోతుందని, అవునా? రైట్. ఎన్నో నేరాలాయరా, ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరా హింసలాయరా, మహిళలపై నేరాలు దారుణ మారణ హోమాలాయరా, మనిషే మృగమల మారెరా, మనిషే మృగమల మారెరా, మనిషి రాక్షసత్వమును చాటెరా, ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరా హింసలాయరా. మరి ఆ పాప ఎన్ని సంవత్సరాలమ్మా? ఎన్ని సంవత్సరాలు? పసివారి నుండి పండు ముసలైన వదలలేదు మగ మృగము, కామవాంఛతో కన్న వారిని చెరిసిన మగవారెందరో, వావి వరసలను మరిచిరి, వావి వరసలను మరిచిరి, మహిళల దారుణంగానే చెరిసిరి, ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోరా హింసలాయరా. ఈ పాటలో వాళ్ళను మరిచిరి అని రాసిన కదా. ఐదో తరగతి చదివే అమ్మాయి స్కూల్కి వెళ్తుంది, వస్తుంది. వాళ్ళ మమ్మీ డాడీ వ్యవసాయం పనులు చేసుకుంటారు. వాళ్ళ మమ్మీ వ్యవసాయం పనులకు పోయింది, డాడీ ఇంటికి వచ్చిండు. డాడీ ఇంటికి వచ్చి వాళ్ళ సొంత బిడ్డను ఐదో తరగతి చదివే అమ్మాయిని ఐదో తరగతి చదివే అమ్మాయిని వాడు రేపు చేసిన సొంత తండ్రి. అందుకే పిల్లలు, నేను ఎందుకు ఎందుకు నమ్మనో, ఎందుకు నమ్మకూడదు, నా గొంతు చించుకొని మా పిల్లలకు, మా చెల్లెళ్లకు, మా తమ్ముళ్ళకు అర్థం కావాలని ఎందుకు చెప్తున్నంటే, పాట రూపకంగా, మాట రూపకంగా నా మాటలే పాటలు అవుతాయి. అందుకే వావి వరసలను మరిచిరి, మహిళల దారుణంగానే చెరిసిరి, ఎన్నో నేరాలాయరా, ఎన్నెన్నో ఘోర హింసలాయరా. ఓకే, ఢిల్లీలో ఒక సంఘటన జరిగింది, మీరందరూ పేపర్లో చదువుకొని ఉండాలి. ఏం పేరు ఆ పేరు? ఏం పేరు పెట్టిండ్రు? ఏం పేరు పెట్టలే, నిర్భయ అని పెట్టిండ్రు, అంతేనా? అక్కడ చనిపోయిన ఆమె కాలేజీకి వెళ్ళే అమ్మాయి బస్సులో వెళ్తుంటే బస్సులో ఐదుగురు దుండగులు వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు, వాళ్ళ కాలేజీలే ఢిల్లీ నడిబొడ్డున. ఆ ఐదుగురు ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేసారు. అప్పుడు చట్టం వచ్చింది. అయితే మా కాలేజీలో కాదులే, మా ఇంటికాడ కాదులే, మాకెందుకులే అని అనుకుంటావు. ఆ సంఘటన ఈ రోజు మా వాళ్ళు ఎంత అడావుడిగా అడావుడిగా ఉరికిన వాళ్ళు, ఒక అమ్మాయి పైన ఇట్లా జరిగిందంటే అది మన మీద జరగద్దు అట్లాంటిది అనేదే మా తపన. మీరు నేరాల పాలు కావద్దు, నేరాలకు ఇరుక్కోవద్దు అనేది మా ఆలోచన. మేము ఇదంతా చెప్పి ఇవి చేసినా మా పని మేమే అంటే అది మీ కర్మ, మేమేం చేయలేం. కాబట్టి మనం పిడికిలు ఎత్తాలి. ఆడపిల్లలు, మీకున్న ఆయుధం తెలుసా? ఆయుధం ఏమైనా ఉన్నదా మీకు? పోలీసు వాళ్ళకు గన్ను ఆయుధైతే మీకున్నది. మీకు కూడా ఎక్కడన్నా ఎవడన్నా చంపడానికి వచ్చినా కొట్టడానికి వచ్చినా మీ నోరే మీకు ఆయుధం. మీ మెడలో ఉన్న పుస్తల తాడు ఎవడన్నా గుంజుకొని పోతాడు, ఏం చేస్తావు? దండం పెడతావా? బాగా ఉర్రాలే అంటే బాగా సౌండ్ ఇవ్వాలి. సౌండ్ ఇస్తే ఈ అన్నలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వస్తారు. ఆడపిల్ల ఇక్కడ ఉరుకుతుంది, ఏమైంది అని అంటే, నా బంగారం ఎత్తుకొని వాడు ఉరుకుతుండు వాడు ఉరుకుతుండు అని అంటే అక్కడున్న వాళ్ళని దొరకబడతారు. కాబట్టి పిల్లలకు ఎవరికైనా బయటికి వెళ్ళినప్పుడు, మీరందరూ చిన్నపిల్లలు కాబట్టి మీ పైన ఏమైనా నేరాలు జరిగినప్పుడు ఖచ్చితంగా మీ నోరే, మీ వాయిసే మీ ఆయుధం. ఓకే, బోరు కొడుతుందా? ఒకసారి గట్టిగా చప్పట్లు. రైట్. ఇంతకుముందు చెప్పినట్టు మన కామారెడ్డిలో కూడా బస్ స్టాండ్ లో కూడా గంజాయి దొరికింది. రకరకాల ప్రదేశాలలో గంజాయి దొరికింది. Anti drugs anti drugs day అని ఒకటి ఉంది ప్రత్యేకంగా. వాడు సినిమాలో చెప్పేటి నిజమా? మరి సినిమాలో ఒక్క హీరోయిన్, మీకు నచ్చిన హీరోయిన్ పది మంది హీరోలతో చేతులు పట్టుకొని డ్యాన్స్ చేస్తుంది, నిజమేనా? హీరో కూడా పది మంది ఆడవాళ్ళతో లేడీస్ తోని డ్యాన్స్ చేస్తాడు. మన మమ్మీ పక్కింటోళ్ళతో డ్యాన్స్ చేసి ఊరుకుంటావా? మన డాడీ అంతడు ఏం చేస్తాడు? అయిపోతుంది కదా. కాబట్టి అవన్నీ వాళ్ళు ఉత్తుత్తాయి, అవి పనికిరాని అట్లాంటి ఆలోచనలు మీ మైండ్లోకి రానియకూడదు. ఇప్పుడు అర్థమైందా? వాళ్ళు పైసల కోసమే నటిస్తారని. ఆ హీరో గాని హీరోయిన్ గాని పైసల కోసం పది మందితోనే ఎగురుతుంది ఆమె. మన మమ్మీ ఎగురుతుందా? మన డాడీ ఎగురుతాడా? మన డాడీ పక్కింటి.